నందీశ్వరా నందీశ్వరా, ఎంత కష్టం వచ్చిందయ్యా. గుళ్ళో ఉన్న విగ్రహాలకే రక్షణ లేదు. అమ్మవారిని మొత్తం పిచ్చలు పిచ్చలు పగలగొట్టేసినారు. ఇక్కడ ఒకటే బాధ ఏందిరా అంటే ఇదిగోండి ఇలా, అంటే ఇదొక జత పాదం, ఇదొక జత పాదం. వీరభద్ర స్వామి గుడిలో ఉన్న మూల విరాట్ స్వామి అయిన వీరభద్ర స్వామి విఘ్నేశ్వరుడు మొత్తం తల దగ్గరికి మొత్తం పలగొట్టేసినారు. ఎంత నాశనం చేస్తాను అంటే ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే డ్రిల్లింగ్ మిషన్తో బొక్కేసినారు. బొక్కవారం లాగా గజం ఏనుగు ఇది చూడండి, మొత్తం కాళ్ళు గిట్టెలు అంటారు కదా, గిట్టెలకు పలకొట్టేసినారు. Hi friends, welcome to Kadapa Kurradu YouTube channel. ప్రస్తుతం మనం వచ్చేసి kadapa జిల్లా వల్లూరు మండలం వల్లూరు గ్రామం దగ్గర ఉన్నటువంటి వీరభద్రస్వామి గుడి దగ్గర అయితే ఉన్నాము. ఈ వల్లూరు గ్రామాన్ని పూర్వం వల్లభాపురం అని పిలిచేవారు. కాలక్రమేణా దీన్ని వల్లూరు అని పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఈ వల్లూరు గ్రామాన్ని పదహైదవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు గారు పరిపాలించే సమయంలో ఈ వల్లూరు వీధుల్లో వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట. అంటే రా శ్రీకృష్ణదేవరాయ కాలంలో వజ్రాలు రాసులుగా పోసి వీధులు అమ్మేవాళ్ళు అని మనం చదువుకున్నాం కదా. అలాగే ఈ వల్లూరులో కూడా వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట. అప్పుడు కట్టిన ఈ గుళ్ళల్లో ఇప్పటికీ కూడా నిధి నిక్షేపాలు ఉన్నాయని, బంగారు దొరుకుతుందని చెప్పి నిధి వేటగాళ్ళు ఇక్కడ ఉన్న గుళ్ళ మీద ప్రతి ఒక్క దాని మీద వాళ్ళ యొక్క దురుద్దేశంతో దురాశతో తవ్వకాలు జరిపి చాలా వరకు విగ్రహాలని శిథిలావస్థ చే చేసేసినారు. అంటే పళ్ళకొట్టలం కానీ ఎట్టంటే అటు చేసినారు. అందులో భాగంగానే ఇక్కడ ఒక మనకు ఒక నంది విగ్రహం అవుపస్తుంది. ఈ నంది విగ్రహాన్ని ఆ నిధి వేటగాళ్ళు డ్రిల్లింగ్ మిషన్తో కడుపులో పొడిచి వజ్రాలు ఉంటాయేమో అని చెప్పేసి పలకొట్టేసినారంట. ఇప్పుడు మనం అవుపస్తుంది కదా, ఇదే ఆ నంది. ఒకసారి నందిని దగ్గర చూసుకుందాము. ఇక్కడ మెయిన్ ఇంకొక విషయం ఏందిరా అంటే ఎక్కువ ఇవి పొలాల్లో ఉన్నాయి ఈ గుళ్ళు. పొలాల్లో ఉన్నప్పుడు ఎవరు రారు కాబట్టి మందు బాబాలకి పెద్ద అడ్డగా అయిపోయింది. మీకు నేను ఎందుకు ఈ మాట అన్నానో తర్వాత చూపిస్తా. చెప్పులు ఇచ్చేసి లోపలికి వెళ్దాం. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే చూడండి, ఇక్కడ మీకు ఇదిగో వాపస్తుంది కదా బండరాళ్ళలాగా. ఇది వచ్చేసి ఏందనుకున్నాను, ఏనుగు. సైడ్ నుంచి చూస్తే వస్తుంది సైడ్కి రా, గజ ద్వారం లాగా గజం ఏనుగు చాలా వరకు మట్టిలో అయితే పూడుకపోయింది. ఈ గుడి చాలా ఎత్తులో ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే విగ్రహాలు పూడిపోయినాయి కాబట్టి చాలా ఎత్తులో అయితే ఉంటుంది. మట్టి రావడం వల్ల మనమైతే పైకి వచ్చేసినాం, అంటే పైకి వచ్చింది. ఇదిగోండి నందీశ్వరా నందీశ్వరా, ఎంత కష్టం వచ్చిందయ్యా నిజంగా. వీళ్ళకి ఏం పోయే కాలమో కానీ స్వామి తండ్రి నా లోపలికి వచ్చి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా చూసుకున్నట్లయితే మొత్తం ఈ నంది విగ్రహాన్ని చాలా వరకు అయితే ధ్వంసం చేసేసినారు. ఎటు తిరుక్కొచ్చి నేను చెప్పినా కదా మీకు, ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే, ఇక్కడ చూపి ఇక్కడ చూసినట్లయితే డ్రిల్లింగ్ మిషన్తో బొక్కేసినారు. బొక్కేసి ఇదిగోండి పలగొట్టేసినారు. ఈ కడుపు మొత్తం పలగొట్టేసి దీని లోపల ఏమన్నా వజ్రాలు ఉంటాయేమో అని చెప్పే ఉద్దేశంతో నంది విగ్రహాన్ని మొత్తాన్ని పలగొట్టేసినారు. ఇంకా చూడండి ఇటు పక్క ఇటు చూపి కనిపిస్తుంది, ఇది చూడండి మొత్తం కాళ్ళు గిట్టెలు అంటారు కదా, గిట్టెలకు పలగొట్టేసినారు. కానీ ఇంకా ఈ కలియుగంలో కూడా మనం ఇంకా కొంచెం అంటే కొంచెంలో ప్రశాంతంగా మనశ్శాంతిగా బతుకుతామంటే దానికి కారణం ఏంటంటే చూడండి, ఈ నందికి ఇప్పటికి కూడా పూజలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి గొప్ప వ్యక్తుల వల్ల చాలామంది చేసే పాపాలు దేవుడు క్షమించేసి మన ఈ కలియుగంలో కూడా మనము చాలా అంటే చాలా ఆనందంగా ఉండడానికైతే చాలా వరకు ఉపయోగపడుతుంది. చూడండి ఇక్కడ మనము ఈ రెండు రకాల ప్రజలను చూసుకోవచ్చు. ఒకరు దురుద్దేశంతో నంది విగ్రహాన్ని పలగొట్టేవాళ్ళు, ఇంకొకరు నందిని దైవంగా భావించి ఇక్కడ పూజలు చేసేవాళ్ళు. ఇదిగోండి చెండు, నంది చెండు. ఈ విగ్రహం కూడా మొత్తానికి చూసినట్లయితే కింద భాగం చూసినట్లయితే ఈ మొత్తం తీసి పక్కన పెట్టేసినట్టున్నారు. మళ్ళా గ్రామ ప్రజలు తీసుకొని వచ్చి దీన్ని ఇక్కడ పెట్టినట్టున్నారు ఫ్రెండ్స్. అలాగే మీరు చూసినట్లయితే చూడండి, నందిని చాలా వరకు అప్పట్లో శిల్పకళ ఈ నంది మీద కూడా శ్రీకృష్ణదేవరాయ కాలంలో ఉన్న ప్రతిభ చాతుర్యం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ నంది చుట్టూరు మెడలో తాడు కానీ, ఈ చెండు ఆకారం కానీ, అలాగే నందికి గంటల్లాగా ఇక్కడ నంది మామూలుగా ఎద్దులకు కడతాం కదా కడుపుకి తాడు, అట్లా మొత్తం అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది నంది ఆకారం. కానీ ఇక్కడ ఒకటే బాధ ఏందిరా అంటే ఇదిగోండి ఇలా పలగొట్టేసి ఏమొస్తుంది పలగొడితే, ఊరికే మన చరిత్రని మనమే మన చేతులారా మనమే పోగొట్టుకుంటూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా ఇప్పుడు ఈ కాలంలో నిధులు నిక్షేపాలు అసలు అవన్నీ మూఢనమ్మకాలు ఎవరు కూడా, నా సజెషన్ ఏందిరా అంటే మీ నిధులు వేటలో మీరు చాలా పవిత్రమైన ఆలయాలని విగ్రహాలని ధ్వంసం చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఆ శాపము దాని యొక్క బాధ ఖచ్చితంగా మీకు అవపస్తుంది ఫ్రెండ్స్. అదే నిధులు దొరికే వాళ్ళకి ఖచ్చితంగా అది వాళ్ళు అనుభవిస్తారు. ఇంకా ఈ నంది మండపం ఇదంతా. ఇప్పుడు మనము వీరభద్ర స్వామి గుడిలోకి వెళ్దాము. ఆడ కూడా గుడిలో స్వామివారి మూల విరాట్ ఉందా లేదా కూడా చూడండి మీరు కూడా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంకా వీరభద్ర స్వామి గుడిలోకి అయితే వెళ్దాం. నందిని చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది నాకు. ఈ నంది ఎదురుగానే ఇదిగోండి మనకి ఇక్కడ వీరభద్ర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇది కూడా ఆ పదిహేనవ శతాబ్దంలో కట్టిన గుడే కాబట్టి తెల్ల సున్నం వేయడం వల్ల అట్లుంది. ఇదిగోండి ఇంక నుంచి మనకు ఈ శిథిలాలు ధ్వం ఎలా శిల్పాలు ఎలా ధ్వంసం చేసిండ్రో అవపస్తుంది. చూడండి, అమ్మవారిని మొత్తం పిచ్చలు పిచ్చలు పగలగొట్టేసినారు, ముఖమే లేకుండా. ఇక్కడ కూడా చూడండి, స్వామివారి కత్తిని పగలగొట్టేసినారు. ఇంకా మీకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇటు వచ్చి ఇదిగోండి నాగశిలలు బ్యాక్ సైడ్. ఇంకా మనము లోపలికి వెళ్దాం, గుడి లోపలికి. మీరు అట్లే వచ్చినట్లయితే ఇట్లా రా. ఈ గుడిని ఎంత నాశనం చేస్తారా అంటే ఇదిగోండి ఎన్ని సీసాలు ఉన్నాయంటే అసలు ఎందుకులేండి. ఈ గుడిని పట్టించుకునే వాళ్ళు ఇంకా తీసి పక్కనే వేసినారు. ఇంకా వాళ్ళని ఏమనలేక అంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉండరు, తాగడానికి ఇంకే ప్లేస్లు లేక. ఇంకా మనము గుడిలోకి ఎంటర్ అయ్యే ముందే చూడండి, అమ్మవారి విగ్రహం కూడా పలకొట్టేసి బయట వేసినారు. ఇంకా మెయిన్ చూసినట్లయితే వినాయకుడు, విఘ్నేశ్వరుడు మొత్తం తల దగ్గరికి మొత్తం పలగొట్టేసినారు. పక్కనే చూసినట్లయితే చూడండి ఇంకంతా చెత్త చెదారము చూడు, మందు సీసాలు వినాయకుడు పక్కనే. ఎంత అంటే అంత తెలివి తక్కువగా ఉన్నారు జనాలు. నాకైతే చూస్తా అంటే ఇంక ఎందుకు అంత కోపం వస్తూ ఉంది ఇలా చేసేవాళ్ళ మీద. ఇంక మనం గుళ్ళోకి వెళ్ళినట్లయితే లైట్ తీసుకో, ఇక్కడ పాదాలు అంటే ఇదొక జత పాదం, ఇదొక జత పాదం. పోయి ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ఈ గుళ్ళో పూజలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ మెయిన్ వస్తానే ఇక్కడ కూడా చూడండి స్వామివారి పాదాలు. ఇంకా మెయిన్ చూసినట్లయితే ఇదిగోండి వీరభద్ర స్వామి గుడిలో ఉన్న మూల విరాట్ స్వామి ఈయన వీరభద్ర స్వామి. ఈయన చూడండి అసలు ఎట్లా అంటే ఎన్ని భాగాలుగా పలగొట్టినంటే అన్ని భాగాలుగా పలగొట్టేసినారు. ఇదిగోండి స్వామివారి తల, స్వామివారి నడుం భాగం, ఇది స్వామివారి చేతులు. ఇంకా అలాగే మనం ఇప్పుడు గుళ్ళోకి వెళ్దాం. ఇంకా అసలు గర్భగుడిలో ఇంక ఏ రకంగా ఉందో చాలా అంటే చాలా దారుణం ఫ్రెండ్స్. చూడండి పాదాలు స్వామిది, స్వామి చేతులు మొత్తం ఏ పాడుగా ఆ పాడుకు మొత్తం పలగొట్టేసినారు. లోపలికి రా. ఇదిగోండి పైన చూడండి పద్మం, పద్మం గుర్తు. అలాగే ఇది స్వామివారికి బ్యాక్ సైడ్ ఏమన్నా సపోర్ట్గా రాయి ఉండేదేమో ఆ రాయి. బా గుళ్ళో ఉన్న విగ్రహాలకే రక్షణ లేదు. ఎవరు నిధి వేటగాళ్ళ వల్ల ధ్వంసం అయిపోతున్న గుళ్ళు. అసలు ఇంత పెద్ద మూల విరాట్ స్వామికే రక్షణ లేదంటే అసలు ఎందుకులేండి. ఈ ఊర్లో ఉన్న ప్రజలు ఆడికి చాలా వరకు కాపాడుతూ ఉన్నారు. ఎట్లా అంటే మందు తాగే వాళ్ళు వాళ్ళు ఎవరైనా వస్తే ఆ సీసాన్ని బయట వేయడము అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా సైడ్ చూసుకుందాము.
ఇది మొత్తం బ్యాక్ అంటే టెంపుల్ సరౌండింగ్స్ ఇవన్నీ. అబ్బా. అలాగే ఫ్రెండ్స్, మనం తెలుసుకున్నట్లయితే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ గుడిని నిర్మించినారు. అలాగే రాణి rudhramadevi ఆమె యుద్ధం చేసేటప్పుడు ఈ ఊరు నుంచి సైనికులను పిలుచుకొని పోయిందంట. అంటే అర్థం చేసుకోవచ్చు ఈ గుడి, ఈ ఊరు ఎంత ప్రాచీనమైనయో, ఎంత ప్రాముఖ్యత కలిగినాయో. సో అది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీద మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye.